రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులు కాకుండానే కేవలం పది రోజుల వ్యవధిలోనే ఒక సమీక్షను ఏర్పాటు చేశామని అన్నారు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బుర్ల రామాంజనేయులు. గుంటూరులోని కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రతి నెలకు మనం ఏం టార్గెట్లు పెట్టుకున్నాం, వాటిని ఎంతవరకు సాధించామన్నటువంటిది ప్రతి నియోజకవర్గంలో కూడా రివ్యూ చేయవలసిందిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులు కూడా గడవకుండానే కేవలం పదహైదు ఇరవై రోజులు అయినప్పటికీ జూన్ మాసానికి మేము పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఏ పనులు చేయాలనుకున్నాం, ఎంతవరకు చేశామన్నది మా మీడియా మిత్రుల ద్వారా పత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు తెలియజేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా సమనీయంగా మనవి చేసుకోవడం, మీ ద్వారా మా పత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ఓటర్లందరికీ కూడా తెలియజేయడం ఏమిటంటే, మొట్టమొదట మనకు పూడిక తీసే విషయంలో కాలువల్లో పూడిక తీయాలి. గుర్రపు డెక్క పేరుకొని పోయింది. గత నాలుగైదు సంవత్సరాలు వైసీపీ పాలనలో దాన్ని పట్టించుకునే నాతుడు లేడు. దానివల్ల కాలువల్లో నీళ్లు సరిగ్గా రాక, పంట పొలాలకు నీళ్లు అందక, మరి పంట సరైనటువంటి రీతిగా రానటువంటి పరిస్థితి రైతులు మా దృష్టికి తీసుకొని వస్తే మొదటి ప్రాధాన్యతగా దాన్ని మొట్టమొదటి క్యాబినెట్లోనే మరి ఇక్కడ మనకు సంబంధించి మా అధికారులు ఇచ్చినటువంటి నివేదిక మేరకు ఈరోజు ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు దానికి మంజూరు చేయించడం అనేటువంటి జరిగింది. సో వెంటనే షార్ట్ టెండర్ ద్వారా ఎక్కడికక్కడే పనులు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాం. అయితే ఇక్కడ మా దృష్టికి వచ్చింది, గతంలో ఇలాంటి వర్కులు చేసేటప్పుడు బయట నుంచి వచ్చినటువంటి పెద్ద కాంట్రాక్టర్లు యాభై శాతం వరకు లెస్సులు వేసి వర్షాలు వచ్చే ముందు ఏదో కొద్దిగా వర్క్ చేసినట్టుగా నటించి నీళ్ళు వచ్చిన తర్వాత బిల్లులు చేసుకునేటటువంటి పరిస్థితి మా దృష్టికి వచ్చింది. అలాంటిది ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. అలా నిర్ణయాలు కూడా మేము ఎస్సీ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చేసాం. ఎవరైనా ఒక ఐదు పర్సెంటో పది పర్సెంటో లెస్కి వేయాలి కానీ పనుల్లో నాణ్యత ఉండాలి కానీ డబ్బులు మిగిల్చడానికి కాదు. ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ పెట్టకపోయినా మీరు గమనించాలి, బడ్జెట్ పెట్టలే, ఒక్క పైసా అప్పు చేయలే, ఒక్క నెల రోజులు కూడా ప్రభుత్వం వచ్చి గడవలే. అయినప్పటికీ కూడా రైతాంగం పడే సమస్యలు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఫస్ట్ క్యాబినెట్లోనే దాన్ని అప్రూవల్ చేశారు. కాబట్టి ఈ విషయం మీద మా అధికారులు, ముఖ్యంగా మా రైతు సోదరులు అక్కడ వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ లేకపోయినా, రైతు సంఘాలు లేకపోయినా ఇప్పటికీ రైతులంతా కూడా ఒక మాట మీద ఉండి పనుల్లో నాణ్యతను పాటించాలి. ఎవరైనా టెండర్లో, షార్ట్ టెండర్లో ఏది మరి పూర్తిగా ముప్పై నలభై శాతం లెస్కేస్తే అటువంటివి మా దృష్టికి తీసుకొని వస్తే వాటిని క్యాన్సిల్ చేయించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక రెండవది రోడ్లు. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఐదు సంవత్సరాలుగా మనం ఫేస్ చేశాం. సో వాటికి మనం ఎన్నిసార్లు విజ్ఞప్తులు ఇచ్చినా వైసీపీ ప్రభుత్వం వాటి జోలికి వెళ్ళలేదు. కాబట్టి అలాంటి దుస్థితి నుంచి కొంతలో కొంత కాపాడాలనేటువంటి ఉద్దేశంతో యాక్చువల్గా మనకు ఏఎంసీ నిధుల నుంచి మరి ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా కూడా మా అధికారులు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసి వాటికి టెండర్లు పిలిచి కొన్ని చోట్లయితే వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చారు. కానీ చేసినటువంటి పనులకు కనీసం బిల్లులు ఇవ్వలేనటువంటి దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల ఆ పనులు ఆపేసి కాంట్రాక్టులు వెళ్ళిపోయారు. అందుకోసమే మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళింది. ఇప్పుడు అది రెండు వందలు మూడు వందల కోట్లతో రోడ్లు వేయడం మనం చేద్దాం, అంత లోపల ఈ గుంతలు పడినటువంటి వాటిని అన్నిటిని కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారంగా, అంటే కొద్దిగా నాణ్యంగా తయారు చేస్తే ఒక ఆరు నెలలు ఏడు నెలలు మనకు అది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మేము చెప్పినప్పుడు వెంటనే దానికి కూడా మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మన నియోజకవర్గానికి సంబంధించి ఈ గుంతలు పూడ్చే కార్యక్రమానికి అంగీకారం తెలపడం అనేటువంటి జరిగిందని నేను మీ ద్వారా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నా. ఇకపోతే రైతాంగంతో కూడుకున్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం రైతులు చిరకాలంగా కోరుతున్నటువంటిది గుంటూరు ఛానల్ పొడిగింపు. మరి ఆ గుంటూరు ఛానల్ పొడిగింపుకు కూడా మనీ ఏదైతే ల్యాండ్ అక్విజిషన్కి కలెక్టర్ గారు కలెక్టర్స్ డిఎన్ నోటీస్ ఇచ్చారు. ఇక డీడీ ఇవ్వాలంటే ఖచ్చితంగా డబ్బులు డిపాజిట్ చేయాలి కాబట్టి బడ్జెట్లో ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఒక నూట పది కోట్లు దాన్ని బడ్జెట్లో పెట్టమని సీఎం గారిని ప్రత్యక్షంగా కలిసి అడిగాం. తప్పకుండా మా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి లోటుపాట్లు చూసుకొని గుంటూరు ఛానల్ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని చేస్తామని చెప్పారు.